మీడియాపై దాడులను
మీడియాపై దాడులను మీడియాపై దాడులను మీడియాపై దాడులను
సిగ్గు సిగ్గు మీడియా ప్రతినిధులపై దాడి చేయడం సిగ్గు సిగ్గు మీడియా ప్రతినిధులపై దాడి చేయడం.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, సినీ నటుడు మోహన్ బాబును వెంటనే, సినీ నటుడు మోహన్ బాబు వెంటనే, టీవీ నైన్ విలేకరిపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, టీవీ నైన్ విలేకరిపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే,
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే,
మీడియాపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే, మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే,
మోహన్ బాబుపై హత్యాయత్నం కేసును వెంటనే, మోహన్ బాబుపై హత్యాయత్నం కేసును వెంటనే, మోహన్ బాబుపై హత్యాయత్నం కేసును వెంటనే, ప్రభుత్వం వెంటనే చర్యలు, ప్రభుత్వం వెంటనే చర్యలు, బాధిత జర్నలిస్టుకు న్యాయము, బాధిత జర్నలిస్టులకు న్యాయము, బాధిత జర్నలిస్టుకు నష్టపరిహారము, బాధిత జర్నలిస్టులకు నష్టపరిహారము, జర్నలిస్టుపై దాడులను, జర్నలిస్టుపై దాడులను,
జర్నలిస్టులపై దాడులను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబుపై వెంటనే, మోహన్ బాబుపై వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే. ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు తన ఇంటి సమస్యను, తన ఇంటిలో జరుగుతున్నటువంటి ఒక గొడవను ఇంటి బయటికి రచ్చ అయిన తర్వాత దాన్ని మీడియా ఫాలో చేయడం జీర్ణించుకోలేక ఎలక్ట్రానిక్ మీడియాపై, మీడియా విలేకరిపై మోహన్ బాబు చాలా దుర్మార్గంగా దాడి చేసినాడు. ఒక పబ్లిక్ లే ఉన్నటువంటి వ్యక్తి, ప్రముఖమైన వ్యక్తి, అతని కుటుంబ విషయాలు కానీ, ఆ కుటుంబంలో జరిగినటువంటి ఇతరేతర దౌర్జన్యకర సంఘటనలు కానీ చిత్రీకరించడానికి మీడియాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కానీ అది బయట జరిగినటువంటిది. కానీ దాన్ని కూడా చిత్రీకరించడాన్ని జీర్ణించుకోలేక అతను దుర్మార్గంగా ఆ మీడియా విలేకరి పైన, టీవీ నైన్ మీడియా విలేకరి పైన దాడి చేయడం జరిగింది. ఇలాంటి వైఖరి సరైంది కాదు. అందులో అతను ప్రముఖ నటుడు, అనేక సినిమాలు తీసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి తన కుటుంబ గొడవ వస్తే అతని కుటుంబ గొడవను రచ్చయిన తర్వాత రోడ్డు మీద పడిన తర్వాత దాన్ని మీడియా పబ్లిష్ చేయకుండా ఉండేదానికి వీల్లేదు. ఖచ్చితంగా ఎవరి ఎవరి విషయాలైనా ప్రముఖులైన విషయాలను పబ్లిక్లో ఉన్న వాళ్ళ విషయాలను మీడియా అనేటువంటిది వెలుగులోకి తెస్తుంది. కానీ దాన్ని జీర్ణించుకోలేక మీడియాను మీడియా జనరల్గా ప్రశ్నించినందుకు ఏం జరుగుతా ఉన్నది అని వివరణ అడిగినందుకు అతని మీద దుర్మార్గంగా మోహన్ బాబు దాడి చేసినారు. అలాగే మోహన్ బాబుతో పాటు వాళ్ళ కొడుకు కూడా ఇంకొక వ్యక్తి మీద దుర్మార్గంగా దాడి చేసినాడు. ఇలాంటి వైఖరి ఎవరికైనా జర్నలిస్టుల పైన ఇంత అనుచితంగా వ్యవహరించడం అనేటువంటిది సరైంది కాదు. అది వాళ్ళు ప్రముఖులైనా కావచ్చు, రాజకీయ నాయకులైనా కావచ్చు, ఇతరేతర ఏ వ్యక్తులైనా కావచ్చు, కానీ జర్నలిస్టుల యొక్క హక్కులను, వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళను భంగం కలిగిస్తే ఎవరి మీదైనా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.